హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా మైగ్రేన్ హెడేక్కి మంత్రంలో పనిచేసే ఒక అద్భుతమైన గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. Migraine headache, దీన్నే పార్శ్వ తలనొప్పి అంటారు. వన్ సైడు తల నొప్పిగా ఉండడం ఏదైతే సమస్య ఉందో దాన్ని తగ్గించుకోవడానికి ఈ వీడియోలో చెప్పిన విధంగా ఫాలో కండి. సో మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది నిమ్మకాయ. రోజు ప్రొద్దున టైంలో మీరు ఒక నిమ్మకాయను తీసుకొని దాన్ని సగం కట్ చేయండి. అంటే రోజు ఒక సగం నిమ్మకాయను మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ యొక్క గింజలను పూర్తిగా తీసేయండి. ఇప్పుడు ఈ సగం నిమ్మకాయ పైన కాస్తంత ఉప్పును చల్లండి. మీరు చూస్తున్నారు కదా, ఇది ఉప్పు. ఇలా కాస్తంత ఉప్పును చల్లిన తర్వాత ఇక రెండవది మిరియాల చూర్ణము. చూస్తున్నారు కదా, ఇది మిరియాల చూర్ణము. మిరియాలను దూరగా వేయించి పొడి చేసి పట్టుకున్నటువంటిది. ఇది కాస్తంత చల్లండి. ఇలా చల్లిన తర్వాత ఈ నిమ్మకాయను స్టవ్ వెలిగించి ఆ స్టవ్ పైన కాస్త వేడి చేయండి. మీరు వీడియోలో చూస్తున్న విధంగా కాస్త వేడి చేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఆఫ్ చేసిన తర్వాత ఒక చిన్న గ్లాసు నీళ్ళని తీసుకొని ఇలా వేడిగా ఉన్నప్పుడే ఈ నిమ్మకాయ రసాన్ని ఆ నీళ్ళలో పిండండి. ఇలా పిండినటువంటి ఈ నీళ్లను త్రాగండి. రోజు ప్రొద్దున టైంలో ఇలా తీసుకున్నారంటే ఈ Migraine headache అనేది అతి కొద్ది రోజుల్లో సమూలంగా తగ్గిపోతుంది. మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.